Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ Janani. Daring and dashing director Puri Jagannadh వరుసగా లైగర్, డబుల్ ఇస్మార్ట్ అంటూ రెండు డిజాస్టర్స్ ఇవ్వడంతో నెక్స్ట్ మూవీ చేయడానికి హీరోలు అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. అయితే గత కొన్ని రోజులుగా టాలీవుడ్ కింగ్ Nagarjuna తో puri jagannath మూవీ ఫిక్స్ అంటూ సోషల్ మీడియాలో సైతం న్యూస్ వైరల్ అయింది. త్వరలోనే నాగ్ పూరి కాంబో మూవీ గురించి అనౌన్స్మెంట్ వస్తుంది అనుకుంటే Vijay Sethupathi తో పూరి సినిమా ఓ కొత్త వార్త బయటకు వచ్చింది. నాగ్తో పూరి మూవీ ఏమైంది? Vijay Sethupathi తో పూరి సినిమా మ్యాటర్ ఏంటి? Let's watch. ఒకప్పుడు పూరితో సినిమా చేసేందుకు స్టార్ హీరోలు ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ ఇప్పుడు టైం మారింది. పూరి వరుసగా ఫ్లాప్స్ ఇస్తున్నాడు. అందుచేత పూరితో సినిమా అంటే రిస్క్ అనే ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఇటీవలి Nagarjuna కు పూరి కథ చెప్పడం అనేది జరిగిందట. కానీ ప్రాజెక్ట్ ఫైనల్ కాలేదని సమాచారం. Nagarjuna కూడా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సాధించాల్సిన పరిస్థితి. అందుచేత ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని ఫిక్స్ అయ్యారట. పూరి ఫైనల్ నెరేషన్ ఇవ్వాలి, అది కూడా నచ్చాలి. ఇదంతా జరగడానికి టైం పడుతుంది. అయితే పూరి మాత్రం వెంటనే సినిమాని సెట్స్ పైకి తీసుకురావాలి అనుకుంటున్నారట. అందుకనే మరో ఆప్షన్ గా కోలీవుడ్ స్టార్ Vijay Sethupathi కి ఓ కథ చెప్పాడట. ఇటీవల చెన్నై వెళ్లి Vijay Sethupathi కి కథ చెప్పడం, ఆ కథ Vijay Sethupathi కి నచ్చడం జరిగిందట. ఈ సినిమాని నిర్మించేందుకు పలు నిర్మాణ సంస్థలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయట. ఇప్పటి వరకు రాని ఓ కొత్త కథ కావడంతో Vijay Sethupathi ఇంప్రెస్ అయ్యాడట. దీని మీద వర్క్ జరుగుతుందట. మొత్తానికి పూరి అయితే మాత్రం వెంటనే సినిమాని పట్టాలెక్కించాలి, బ్లాక్ బస్టర్ సాధించాలనే కసి మీద ఉన్నాడు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం Vijay Sethupathi పూరి మూవీ త్వరలో సెట్స్ పైకి వచ్చే ఛాన్స్ ఉందని టాక్. మరి ఏం జరగనుందో మనం వెయిట్ చేసి చూడాలి.